अब हमें पता चल चुका है कि हमने गलत खाना खाया है, पेट्रोल की जगह डीजल और कुछ डाल दिया है, तो अब क्या करेंगे? सबसे पहले इसको निकालना पड़ेगा।
ఇప్పుడు మనం తెలుసుకున్నాము మనకేంటి ఏదైతే సరైన ఆహారం ఉందో పెట్రోల్ ప్లేస్లో డీజిల్ వేస్తున్నాం అన్నట్టుగా. మరి ఇప్పుడు ఏం చేయాలో తెలుసుకుందాం. అంటే మనిషి ఆహారం ఏది కాదో తెలుసుకున్నాము, మరి ఇప్పుడు మనిషి ఆహారం ఏదో తెలుసుకుందాము అంటున్నారు.
तो ये निकालने के लिए बहुत सारे रास्ते हैं, बहुत सारे टूल्स हैं, बहुत सारे साधन हैं, लेकिन हमने केवल 3 पसंद किए हैं।
అయితే ఈ మన సరి తప్పు ఆహార విధానం వల్ల మన శరీరంలో ఎంతో చెత్త పేరుకుపోయి ఉంది. దాన్ని మొత్తం తీసేసి శరీర శుద్ధి చేయడం కోసం 3 రకాల స్టెప్స్ని, 3 రకాల సూత్రాలని మేము కనుగొన్నాము. కేవలం 3 సూత్రాలు అంటున్నారు.
तो 3 में है, सबसे पहले हम सब हर कोई जानते हैं कि सारे रोगों का कारण कब्ज है।
అయితే ఈ 3 సూత్రాల్లో మొట్టమొదటిది ఏంటి మన అందరికీ తెలుసు. ఈ అన్ని రోగాలకు కారణం ఏంటి? మలబద్ధకము, పొట్ట శుద్ధి కాకపోవడం.
तो एक कब्ज गलत खाना खाने से हो गई, तो अब ये कब्ज को दूर करना होगा, सबसे फर्स्ट प्रायोरिटी।
అయితే మనం తప్పు ఆహారం తీసుకొని ఈ మలబద్ధకం, పొట్టశుద్ధి లేకపోవడం అనే సమస్యను మొదటగా మనం క్లియర్ చేసుకోవాలి. దాని గురించి మాట్లాడదాం అంటున్నారు.
इसके लिए एक साधन आता है जिसको हम संजीवनी पात्र कहते हैं। हाँ, लोग एनिमा से पहचानते हैं, लेकिन वो एनिमा, केमिकल एनिमा जो शब्द प्रयोग किया जाता है एलोपैथी में, वो दूसरा है, ये नहीं है। यहाँ तो सादे पानी से बड़ी आंत को साफ करना है।
అయితే ఇక్కడ మనకేదైతే పొట్ట శుద్ధి చేసుకోవడానికి, పెద్ద ప్రేగుని క్లీన్ చేసుకోవడానికి మనకు ఒక సాధనం బయట దొరుకుతూ ఉంటుంది. అదే ఎనీమా బాక్స్. దానికి వీరు సంజీవని క్రియ అని పేరు పెట్టడం జరిగింది. అయితే కెమికల్తో వచ్చే ఎనిమా బాక్స్ బయట దొరుకుతూ ఉంటాయి, అది కాదు. ఇది కేవలం నార్మల్ మామూలు నీళ్లతో చేసుకునే ఎనిమా క్రియ. దీని ద్వారా పొట్టశుద్ధి అనేది సంపూర్ణంగా జరుగుతుంది. ఆ ప్రక్రియను చూద్దాం అంటున్నారు.
तो <clears throat> वैसे तो हमारे पास समय की बहुत पाबंदी है, केवल 20 मिनट में सब कुछ आपको समझा देना है, डॉक्टर बनाना है, तो इसका डेमोन्स्ट्रेशन नहीं कर सकते। तो जिसको भी इंटरेस्ट है, वो बहुत सारे लोग यहाँ अनुभवी भी है जिन्होंने ये संजीवनी क्रिया की है। अदरवाइज आपके सामने वनीता मैथिली फार्मर बैठी है, वो भी आपको समझा देगी।
అయితే ఇప్పుడు ఇక్కడ సమయం అనేది మనకు తక్కువగా ఇవ్వడం జరిగింది, మిగిలిన కార్యక్రమాలు ఉండడం వల్ల. నాకు ఇచ్చిన సమయంలోనే మీకు నేను అన్నీ వివరిస్తాను షార్ట్ అండ్ స్వీట్గా. సో ఇక్కడ కూడా చాలామంది ఈ ఎన్డిఎస్ డైట్ని ఫాలో అయ్యి ఆరోగ్యంగా అయిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత కూడా మీకు ఇక్కడ కూర్చునున్న ఫార్మర్ వనితా మైథిలి అంటే నేను, సో తను కూడా మీకు తర్వాత కావాలంటే చెప్తారు అంటున్నారు.
तो ये संजीवनी क्रिया करते करते पहले ही दिन से हाँ, फ्रॉम डे वन आपके जो भी रोग है वो रिवर्स होना शुरू हो जाएगा।
ఈ సంజీవని క్రియ అంటే ఎనిమా ద్వారా కేవలం నార్మల్ నీళ్లతో పొట్టను క్లీన్ చేసుకునే ప్రక్రియతో మీకు మొట్టమొదటి రోజు నుండే మీ యొక్క రోగాలన్నీ పోవడం అనేది మొదలవుతుంది.
तो एक सफाई आपको बता दी, बड़ी आंत की सफाई सादे पानी से करना है, घर पे ही करना है, अपने हाथों से करना है, कोई सेंटर में नहीं जाना, कोई खर्च नहीं है। तो एकदम सिंपल सरल है, छोटे बच्चे को भी समझा दे वो समझ जाएगा, अपने हाथों से कर लेगा।
మొట్టమొదటి శుద్ధి కార్యక్రమం 3 రకాల సూత్రాలతో మన శరీర శుద్ధి జరుగుతుంది. అందులో మొట్టమొదటిది సంజీవని క్రియతో శుద్ధి చేసుకోవడం, పెద్ద ప్రేగుని శుద్ధి చేసుకోవాలి. సో దీన్ని మీరు మీ ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు. ఇది చిన్నపిల్లలకు చెప్పినా కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుంది. దీని ద్వారా మీ మొట్టమొదటి శుద్ధి అనేది శరీరంలో జరుగుతుంది.
दूसरी सफाई है जो मुंह से डालते हैं वो है ग्रीन जूस, जिसको कहते हैं क्लींसिंग जूस, सफाई करने वाला रस कहते हैं। तो ऐसा रस भी कैसे बनाया जाता है, हमारी बुक से रेसिपी मिल जाएगी, या तो मैथिली भी आपको वनीता जी बता सकती हैं। तो एक दूसरा है जिसमें आंवला डालते हैं और भी सारे रास्ते हैं, अनार छील के, करेला वगैरह बहुत सारे हैं, जिससे भी ये पूरा डाइजेशन ट्रैक जो कि पचन तंत्र साफ होता है।
హరిపత్త. ఇంకొక రెండవ శుద్ధి కార్యక్రమం ఏంటంటే గ్రీన్ జ్యూస్. అంటే మన చుట్టూ ఉన్న ఆకుకూరలు ఏవైతే పాలకూర, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఉన్నాయో, కరివేపాకు, వీటితోనూ అండ్ దానిమ్మ తొక్క, ఇంకా కాకరకాయ ఇలాంటి వాటితోనూ కూడా ఒక జ్యూస్ అనేది చేసుకొని తాగడం జరుగుతుంది. దాని ద్వారా ఆ గ్రీన్ జ్యూస్ ద్వారా కూడా అందులో ఉసిరికాయ దొరికినప్పుడు ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు. సో దీని ద్వారా కూడా కంప్లీట్ మీ పొట్ట శుద్ధి కార్యక్రమం అనేది జరుగుతుంది.
तो अब तीसरी सफाई है वो एकदम माइन्यूट है, सूक्ष्म है। सूक्ष्म जो हमारे सेल्स हैं, बॉडी सेल्स, तो इसको साफ करने वाली, इसको कहा जाता है लंघनम परम औषधम। लंघन यानी न खाना न पीना।
అయితే ఇక్కడ మూడవ శుద్ధి కార్యక్రమం ఏంటి? ఏదైతే మన సూక్ష్మ కణాలు ఉన్నాయో శరీరంలో వాటిని శుద్ధి చేసే విషయము. దాని గురించి ఏంటంటే లంఘనం పరమౌషధం అంటే నా కానా నాపిన అంటే ఏం తినకూడదు, ఏమీ తాగకూడదు, అంటే ఉపవాసం ఉండడం అన్నమాట. సో దాని ద్వారా శరీర శుద్ధి అనేది ఇంకా కంప్లీట్గా జరుగుతుంది అంటున్నారు.
तो अब डेली शेड्यूल में इसको कैसे फॉलो करें?
మరి మీ రోజు దినచర్యలో దీన్ని మీరు ఎట్లా ఫాలో చేస్తారు?
तो देखो, कोई रोगी हो या निरोगी, छोटा बच्चा हो, जवान हो या बूढ़ा हो, हाँ, कोई भी डॉक्टर हो या आम इंसान हो, सन्यासी हो, संसारी हो, ये जो ये 3 तरीके से अपनी भीतरी सफाई करेंगे तो रोग है तो चले जाएंगे, नहीं है तो आएंगे नहीं।
అయితే ఈ 3 శుద్ధి కార్యక్రమాలను వాళ్ళు డాక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, పిల్లలు కానీ, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడ మొగ అసలు ఎవరైనా కూడా ఈ 3 శుద్ధి కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మీ శరీరం అనేది కంప్లీట్గా సంపూర్ణంగా శుద్ధి జరిగి నిరోగి శరీరంగా సంపూర్ణ ఆరోగ్యంగా తయారవుతుంది. ఆ తర్వాత ఏ వేరే వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి అంటున్నారు.
तो देखो कैसे फॉलो करें। उठने के बाद तुरंत संजीवनी क्रिया कर लेना और सोने के पहले कर लेना।
మరి మీ రోజువారీ కార్యక్రమంలో ఏం చేయాలి? రోజు ఉదయం లేచిన తర్వాత ఈ ఎనీమా సంజీవని క్రియ చేయాలి, మరియు పడుకునే ముందు కూడా చేయాలి.
दूसरा है 8 घंटों का उपवास, जिसको लंघन कहा जाता है, न खाना न पीना।
ఈ ఎనీమా సంజీవని క్రియ చేసుకున్న తర్వాత ఎవరికైతే రోగాలు ఉన్నాయో వారు 8 గంటల ఉపవాసం, అంటే ఏమి తాగకూడదు, తినకూడదు, కేవలం గాలి మాత్రమే తీసుకోవాలి. ఇది 8 గంటలు చేయాలి ఈ ఉపవాసం.
अब 8 घंटे फास्टिंग कर लिया, संजीवनी का ये हमारा लंघन हो गया। बाद में जो हमने आपको बताया ग्रीन जूस, सफाई करने वाला आंवला वाला, वो रस पी लेना।
ఈ 8 గంటల ఉపవాసం అయిపోయిన తర్వాత గ్రీన్ జ్యూస్ అనేది మీరు తాగాలి. ఈ గ్రీన్ జ్యూస్తో కూడా అందులో ఏంటి, ఉసిరికాయ కూడా వేసుకోవాలి.
और दिन का बाकी का जो समय बचता है, मान लो 4 बजे उठे, 8 घंटे तक फास्टिंग कर लिया, 12 बजे ग्रीन जूस पी लिया। अब सोते वक्त तक जब भी भूख लगती है, प्यास लगती है, कोई भी जूस हमारी पसंद का हम पी सकते हैं, सब्जियों का, सलाद का, पत्तियों का, फूलों का, कोई भी।
అయితే ఉదయం ఏమో సంజీవని క్రియ చేసుకున్నారు. ఎగ్జాంపుల్, మీరు ఉదయం 4 గంటలకు నిద్ర లేస్తున్నారు అనుకుందాము. అప్పుడు సంజీవని క్రియ చేసుకుంటారు. ఆ తర్వాత ఏంటి, ఆ తర్వాత 8 గంటల ఉపవాసం అయిపోతుంది. అప్పుడు గ్రీన్ జ్యూస్ తీసుకుంటారు. ఆ తర్వాత మీకు ఎప్పుడైతే ఆకలి అవుతూ ఉంటుందో లేదా పడుకునే ముందైనా కూడా మళ్ళీ ఏదో ఒక రకమైన జ్యూస్ అనేది తీసుకోవాలి. అది ఆకులదైనా, పళ్ళదైనా, కూరగాయలదైనా.
तो ये प्रयोग आप कम से कम 3 महीना करके देखो, रोग है या नहीं है, कोई डाउट नहीं करना, प्रयोग करके देखो, कोई इसमें रिस्क नहीं है।
అయితే ఈ ప్రయోగం మీరు కనీసం 3 నెలలు చేసి చూడండి. అది ఎలాంటి రోగమైనా కూడా కంప్లీట్గా సంపూర్ణంగా పోయి మీరు సంపూర్ణంగా ఆరోగ్యవంతులు అవుతారు.
ज़्यादातर रोग 3 महीने में चले जाएंगे, आपकी दवाइयाँ बंद हो जाएगी।
ఈ 3 నెలల లోపే మీకు అది ఎంత పెద్ద రోగమైనా కూడా కంప్లీట్ సంపూర్ణంగా నయమవుతుంది. మీరు వేసుకునే అన్ని మందులు అవసరం అనేది, ఆ మందులు అనేవి మీరు వాడే అవసరమే రాదు ఇంకా.
फिर भी कोई गंभीर रोग है कोई क्रॉनिक डिजीज है, तो थोड़ा समय ज़्यादा लेगा, तो आपको खुद को पता चल जाएगा। बाद में आपको तय करना है कि अब कब तक ये इसको एक्सटेंड करें।
అయితే మీరు ఇదే 3 నెలల తర్వాత కూడా ఎవరికైనా ఇంకొంచెం ఎక్కువ తీవ్రమైన వ్యాధులు ఉన్నాయి, సో వాళ్ళు ఏం చేయాలి, ఇంకొంచెం టైం కంటిన్యూ చేసుకోవాలి. దాని ద్వారా ఏంటి, ఇదే పద్ధతి కంటిన్యూ చేయడం వల్ల ఆ ఆరోగ్య సమస్యలు అవి ఏవైనా కూడాను, అవి క్రోనిక్ డిసీజెస్ అయినా కూడాను అవి క్లియర్ అవుతాయి అంటున్నారు.
बस देखो, इतना ही आपने समझ लिया, आप डॉक्टर हो गए।
అంతే, ఇంకా ఇంతే సూత్రాలు, ఈ సూత్రాలనే చేసుకోండి. ఇది మీరు చేశారంటే మీరు ఇంకా డాక్టర్ అయిపోయారని అర్థం ఇంకా ప్రాక్టికల్గా.